హలో అండి, welcome to Recipesgallery. ఈరోజు మనం వాక్కాయ నువ్వుల పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం నేను ఒక కప్పు వరకు వాక్కాయను శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాక్కాయను వీడియోలో చూపిస్తున్నట్టుగా సగానికి కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మీకు మధ్యలో సీడ్ పార్ట్ కనిపిస్తుంది కదా, దాన్ని రిమూవ్ చేసేయండి. ఇప్పుడు ఒక మందపాటి కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత ఒక పది ఎండుమిరపకాయలను వేసి కాసేపు వేగనివ్వండి. అలానే మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులని, అలానే కొద్దిగా జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వండి. అన్నీ ప్రాపర్గా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. అలానే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కరివేపాకును కూడా కొద్దిగా వేయించేసుకొని దాన్ని కూడా పక్కకు తీసుకోండి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న వాక్కాయ ముక్కలను వేసేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి రెండు నిమిషాలు కుక్ అవ్వనివ్వండి. తర్వాత ఒకసారి మూత తీసి అడుగంటకుండా కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని మళ్ళీ కాసేపు మగ్గనివ్వండి. తర్వాత ఇందాక వేయించుకుని చల్లారబెట్టుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు, నువ్వులు, జీలకర్ర అన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా బరకగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వాక్కాయలు ఎంతవరకు మగ్గాయో చెక్ చేసుకోండి. ఇక్కడ వాక్కాయలు మంచిగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్ అయిపోయిన వాక్కాయలన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఒకసారి అలా కలిపేసుకొని మరీ స్మూత్గా కాకుండా కొద్దిగా బరకగానే బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. దీనికోసం కొద్దిగా నూనె, కొన్ని ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా వేగనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసి ఒకసారి కలుపుకొని తీసుకుంటే కమ్మనైన వాక్కాయ నువ్వుల పచ్చడి తయారైపోయినట్టే. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే please let me know in the comments and please don't forget to like, share and subscribe. Thank you so much for watching.